నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అందరికీ సుపరిచితున్నే శ్రవణ్ కుమార్ వీర్లపాటి. మన Telangana online working journalist union యొక్క వ్యవహారాలను, కార్యకలాపాలను చక్కదిద్దడానికి సెక్రటరీ హోదాలో మీకు చాలాసార్లు చాలా విధాలుగా సేవలు అందిస్తూ ఉన్నాను. మన యూనియన్ ప్రెసిడెంట్ అయినటువంటి బుర్రా శ్రీనివాస్ గారు ఈ డిజిటల్ రంగంలో లేదా ఆన్లైన్ రంగంలో అచేతనంగా ఉన్నటువంటి మన పని కార్మికులం, అంటే ఒక journalist కావచ్చు, ఒక యాంకర్ కావచ్చు, ఒక న్యూస్ రీడర్ కావచ్చు, ఒక ఎడిటర్ కావచ్చు, ఎస్ఈఓ కావచ్చు, మనం అందరం కూడా వివిధ రకాలైనటువంటి హోదాలో ఆన్లైన్లో అంటే డిజిటల్ ప్లాట్ఫామ్లో ఒక యూట్యూబర్గా కావచ్చు, ఒక ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ట్విట్టర్ ద్వారా కావచ్చు, ఎక్కువ శాతం యూట్యూబ్ లేదా వెబ్సైట్స్, వెబ్ జర్నల్స్ ద్వారా మనం వివిధ రకాలైనటువంటి కంటెంట్ సేవలను చేస్తూ ఉన్నాం. అయితే ఈ రంగం అసంఘటితంగా ఉంది, మన అందరం అసంఘటితంగా ఉన్నాం. అందరినీ సంఘటితం చేసి ఒక యూనియన్గా ఏర్పాటు చేసి మనకేమైనా సమస్యలు వచ్చినప్పుడు, మనకేమైనా హక్కులు రావాల్సి వచ్చినప్పుడు కలిసి పనిచేయడం కోసమే ఈ యూనియన్ని స్థాపించడం జరిగింది గౌరవనీయమైనటువంటి బుర్రా శ్రీనివాస్ గారి చేత. ఆయన నేతృత్వంలో మనం అందరం కూడా ఒక యూనియన్గా ఉండడము, ఒక వాట్సాప్ గ్రూపులో కలిసి పనిచేస్తూ ఉన్నాం. అయితే ఈ మధ్యకాలంలో తరచూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు మన యూట్యూబర్స్ని లేదా డిజిటల్ ప్లాట్ఫామ్ జర్నలిస్టులని తరచూ అవమానిస్తూ, అవహేళన చేస్తూ, చివరికి బెదిరిస్తూ, ఇంకా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లని, ఫిల్టీ లాంగ్వేజ్లు వాడుతూ అసెంబ్లీ సాక్షిగా బెదిరింపులు పాల్పడుతున్నాడు. ఈ సందర్భంగా ఈ రేవంత్ రెడ్డి తీరును ఖండిస్తూనే మన మిత్రులందరికీ మన యూనియన్ తరపున లేదా నా వ్యక్తిగతమైనటువంటి ఇంట్రెస్ట్తో చెప్తా ఉన్నాను. మనం ముఖ్యంగా ఎవరైతే జర్నలిజం న్యూస్ కవరేజీ అంటూ లోగోలు పెట్టుకొని బయటికి వెళ్ళి ఫీల్డ్కి వెళ్ళి సర్వీస్ చేస్తున్నారో వీరికి ముఖ్యంగా గ్రహించాల్సిన సూచన చెప్తున్నాను. అంటే ఎంటర్టైన్మెంట్ రంగంలో గాసిప్స్ను, కంటెంట్ను, పిఆర్ కంటెంట్లను లేదా ఓన్ క్రియేట్ కంటెంట్ చేసే వాళ్ళతోటి వాళ్ళకి ఎలాంటి సమస్యలు లేవు. వాళ్ళు కూడా మనలో ఒక భాగమే. మన డిజిటల్ యూనియన్లో, డిజిటల్ ప్లాట్ఫామ్లో వాళ్ళు కూడా ఒక భాగమే. అయితే ఇప్పుడు ప్రభుత్వం యొక్క విధి విధానాల వల్ల ఇబ్బంది పడుతుంది ఎవరు ఎక్కువగా అంటే న్యూస్ కవరేజీ, జర్నలిజం అని చేసేటువంటి ఛానల్స్ వాళ్ళు, వెబ్ ఛానల్ కావచ్చు, వెబ్ జర్నల్స్ అంటే వెబ్సైట్ వాళ్ళు కావచ్చు, ఎక్కువగా పోలీసుల కేసులు, ఒత్తిడులు, బెదిరింపులకు గురవుతున్నటువంటి ఈ న్యూస్ విభాగానికి సూచన ఏం చేసేది ఏమిటంటే, అందరికీ న్యూస్ అని ఎవరైతే చెప్పుకుంటున్నారో అందరికీ వర్తిస్తుంది. అంటే ఎవరైతే లోగో పెట్టుకొని బయటికి ఫీల్డ్కి వెళ్ళి కవరేజ్ చేస్తున్నారో ముఖ్యంగా వారికి, అంటే ఒంటరిగా కూర్చొని ఒకరే విశ్లేషణ చేసే ఛానల్ పెద్దగా ఇబ్బంది లేకపోవచ్చు, అది భావ స్వేచ్ఛ కిందకు ఉంటుంది కాబట్టి పెద్దగా ఇబ్బంది లేకపోవచ్చు. కాకపోతే ఎవరైతే పబ్లిక్లోకి వెళ్ళి ఆ కంటెంట్ సేకరిస్తూ ప్రభుత్వానికి నివేదిస్తూ పొగుడుతున్నప్పుడు ఏ సమస్య రావు, విమర్శిస్తున్నప్పుడే వస్తుంది. ఇట్లాంటి యూట్యూబర్స్కి సూచించే ముఖ్య సూచన ఏమనగా, మనకు ఒక ఆథరైజేషన్ ప్లాట్ఫామ్ అనేది ఉండాలి ప్రభుత్వ దృష్ట్యా. అంటే అనగా మనకు ప్రింట్ మీడియాలో ఆర్ఎన్ఏ వాళ్ళు సర్టిఫై చేస్తేనే ఒక ప్రింట్ మీడియా పత్రికనో, మ్యాగజైనో, డైలీ పేపరు, పక్షపత్రికో ఇట్లాంటి ఆర్ఎన్ఏ డిపార్ట్మెంట్ కేంద్ర ప్రభుత్వ అధీనంలో పనిచేసేటువంటి డిపార్ట్మెంట్ ఇస్తే వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తేనే వాళ్ళు మాత్రమే ప్రింట్ చేసి పబ్లిష్ చేసేటువంటి విధానం ఉంది. మిగతా ఎవరు కూడా అలా ప్రింట్ చేసి ఓ సిరీస్ ఆఫ్ పబ్లికేషన్ చేస్తుంటే ఖచ్చితంగా చట్ట ఉల్లంఘన అవుతుంది, వాళ్ళ మీద కేసు అవుతుంది. ఏదో సరదాగా ఒక బుక్ పబ్లిష్ చేసుకుంటే, ఒక స్పెషల్ ఎడిషన్ చేసుకుంటే పెద్దగా కేసు అవ్వదు. ఏదైతే కంటిన్యూ సంపుటులు విడుదల చేస్తుంటారో, ఆ పబ్లిష్ చేస్తుంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఆర్ఎన్ఏ పర్మిషన్ ఉండాలి. ప్రసారం చేసే టీవీ ఛానల్ అయితే, శాటిలైట్ అయితే ప్రసార భారతి అంటే సెంట్రల్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు పర్మిషన్ ఇస్తేనే చేయాలి. ఇకపోతే కేబుల్ టీవీలో స్థానిక సంస్థలు స్థానిక ప్రాంతాలలో ఏర్పాటు చేసుకున్నటువంటి కేబుల్ నెట్వర్క్ ద్వారా ప్రసారం చేసే వాటికి ఎక్కువ శాతం నాకున్న విషయ పరిజ్ఞానం ప్రకారం స్థానిక అథారిటీస్ అంటే మన ఐఎన్పిఆర్ కానీ కలెక్టర్ కానీ వాళ్ళు పర్మిషన్ ఇస్తేస్తే ఒక కేబుల్ టీవీ వ్యవస్థగా మనం ప్రసారం చేసుకోవచ్చు, వాటికి ఆథరైజేషన్ ఉంది. ఓకే, కానీ మరి డిజిటల్ ప్లాట్ఫామ్ యూట్యూబ్కు ఆథరైజేషన్ ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఇస్తేనే పెట్టుకోవాలని లేదు. కానీ మనం ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి చట్టాల ప్రకారం మనం ఏ వ్యాపారం చేసినా మనకు సర్టిఫికేషన్ ఆథరైజేషన్ ప్లాట్ఫామ్ ఉండాలి. అనగా వ్యాపారం చేస్తుంటే ఒక సొంత వ్యాపార సంస్థవా, భాగస్వామ్య వ్యాపార సంస్థవా, కంపెనీయా, పార్ట్నర్షిప్పా, ప్రైవేట్ లిమిటెడా, సొసైటీయా, ఏదో ఒక షాప్ అయితే ఎట్లా పెట్టుకుంటే లోకల్ మున్సిపాలిటీ పర్మిషన్ అంటే గ్రౌండ్ పర్మిషన్ ప్లస్ పార్ట్నర్షిప్ ఫారం అయితే పార్ట్నర్షిప్ అది ఖచ్చితంగా ఉంది. అలాగే మన యూట్యూబ్ ఎవరైతే జర్నలిస్ట్గా చెప్పబడుతున్నారో ప్రస్తుతానికి అంటే ఒక ఆర్ఎన్ఏ వ్యవస్థ కానీ, ఒక ప్రసార భారతి కానీ, ఒక ఐఎన్పిఆర్ వ్యవస్థ కానీ వీళ్ళెవరు కూడా పర్మిషన్ ఇవ్వాల్సినటువంటి రూల్ అయితే లేదు యూట్యూబర్లకు. అందుకే ఇట్లాంటి యూట్యూబర్స్ అందరూ కూడా సాధారణ చట్టాల ప్రకారం, సాధారణటువంటి వ్యాపార వ్యవస్థ ప్రకారం ఏదైతే అనుమతి వ్యాపారం చేస్తున్న అనుమతి పాలసీలు అయితే ఉన్నాయో, సొంత వ్యాపార సంస్థ, పార్ట్నర్షిప్, లేదంటే ఒక కంపెనీ, ఏదో ఒక రూపంలో మనం రిజిస్ట్రేషన్ చేయించుకొని పెట్టుకుంటే కొంచెం సేఫ్ సైడ్గా ఉంటుంది. కంపల్సరీ చేసుకుంటే అని కాదు, చేసుకుంటే సేఫ్ సైడ్ ఉంటుంది. అనగా ఎలా అంటే, మనకు ఎవరైనా ఒక యూట్యూబర్, ముఖ్యంగా హైదరాబాద్ స్థాయి కాకుండా జిల్లా స్థాయిలో చాలా ఉన్నాయి, అక్కడ వరకే ప్రాంతంలో ఆ రిపోర్టర్ పెట్టుకుంటాడు. ఆయనకి ఏదో ఒకటి ABCD నుంచి Z వరకు K10 20 30 AJBKR ఇట్లాంటి పేర్లతో ఏదో పెట్టుకుంటున్నారు, తప్పేం లేదు. వాళ్ళు కానీ ఏదో యూట్యూబ్లో క్రియేట్ చేసేసుకొని ఛానల్ అన్నీ మాది ఒక ఛానల్ అన్ని లోగోలు పట్టుకుని వెళ్తుంటాడు. ఆ లోకల్ ఎమ్మెల్యేను, మంత్రిను, ఆ లోకల్ లీడర్ను, ఆ లోకల్ గవర్నమెంట్ ఆఫీసర్లు అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మండల డిపార్ట్మెంట్కి వెళ్ళి న్యూస్ కవర్ చేస్తుంటారు. వాళ్ళకు అనుకూలమైన రిపోర్ట్స్ ఇచ్చేంతసేపు ఏ గొడవ రాదు. ఎప్పుడైతే నెగటివ్ వార్తలు, విమర్శాత్మక వార్తలు, వాళ్ళ స్కామ్లు బయట పెడుతుంటారో అప్పుడు ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ A to Z అని ఒక ఛానల్ ఉంది అనుకుందాం, ఏదో జెడ్ ఛానల్, వాళ్ళు మంచి పాజిటివ్ ఇచ్చినంతసేపు ఏం కాదు. వాళ్ళు ఎప్పుడైతే నెగిటివ్ ఇస్తున్నారో ఆయన మీద కంప్లైంట్ ఇస్తారు. లోకల్ పోలీస్ కంప్లైంట్ ఇస్తే, బాబు ఎవరు నువ్వు అని అడుగుతారు పోలీసులు. అంటే నాదొక రిపోర్టర్ సార్, నాదొక ఛానల్ అని మనం అంటాం. ఛానల్ పర్మిషన్ ఏది అంటాడు. ఛానల్ పర్మిషన్ లేదు సార్, ఎవరు సార్ అంటే ఆయన వినడు. సో నువ్వు రిపోర్టర్ అనడానికి ఆధారాలు ఏమంటాడు. సార్ నేను పలానా ఇదివరకు పలానా టీవీ ఛానల్లో పనిచేశాను, అప్పుడు చేసావు ఇప్పుడు కాదుగా అంటాడు. మరి ఇప్పుడేంటి, ఇది నాదిగో ఈ A to Z channels అని పర్మిషన్ లేదు. సో నువ్వు ఇప్పుడు సూడో journalist అంటారు, అంటే దొంగ journalist అని చెప్పి ఈ కేసు కూడా పెడుతున్నారు. జిల్లాలలో చాలా వరకు ఈ కేసులు ఉన్నాయి. అదే నువ్వు సార్ నేను ABGD Z అనే ఒక సంస్థ ఉంది నాకు, దాని ద్వారా నేను వ్యాపారం చేస్తున్నాను, నాకు వ్యాపారానికి ప్రభుత్వం అనుమతి ఉంది, దానికి ట్యాక్సులు కడుతున్నాను, దానికి పన్నులు కడుతున్నాను, నేను పలానా ప్రాంతంలో మా ఇంట్లో పలానా ఆఫీస్ ఉంది, దానికి గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంది, అంటే లోకల్ అథారిటీ ఉంది. అంటే నువ్వు ఒక జర్నలిస్ట్వా, నువ్వు ఒక పర్సన్కి అథారిటికేషన్ ఉంది కాబట్టి నీ మీద సూడో అని కేసు అవ్వదు. ఇక తర్వాత నువ్వు చేసిన కవరేజ్ వార్త వల్ల జరిగేటువంటి ఏదైనా ఉంటే సాధారణ చట్టాలు, అంటే నువ్వు బెదిరించావా లేకపోతే ఆ పర్మిషన్ లేకుండా వెళ్ళావా అని ఆ కేసులు వేరుగా ఉంటాయి. ఎప్పుడైతే నీకు పర్మిషన్ లేవు, నువ్వు అథారిటిఫికేషన్ లేదన్నప్పుడు నీ మీద సూడో journalist అని కేసులు అవుతుంటాయి, దొంగ journalist అని కేసులు పెడుతుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే న్యూస్ ఛానల్గా వ్యవహరిస్తూ బయటికి లోగోలు పట్టుకుని వెళ్తున్నారో, ఎవరైతే ప్రభుత్వాలకు అధికారులకు వ్యతిరేకంగానో విమర్శాత్మకంగా నిజాలే కావచ్చు చేస్తున్నారో వారి మీద కేసులు అవుతున్న ధరణులలో నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఇట్లా మీ సంస్థకు ఏదైనా ఒక పర్మిషన్, సొంత వ్యాపార సంస్థ 1500 పెడితే పర్మిషన్ ఇస్తారు, భాగస్వామి పార్ట్నర్షిప్ 3000 4000 పెడితే పార్ట్నర్షిప్ ఫర్మ్ ఇస్తారు. ఒక కంపెనీ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీగా పెట్టుకున్నారంటే మీకు 9,000 నుంచి 12,000 సుమారు 15,000 ఖర్చు అవుతుంది. ఒక 6 సభ్యులు 7 సభ్యులు ఉండాలి. లేదా ఒక సొసైటీ, సేవా సంస్థ కింద, విద్యా సంస్థ, స్కూల్స్ అన్ని కూడా అలాగే ఉంటాయిగా. మీరు ఒక సొసైటీ కింద పెట్టండి, ఓ 10,000లో సొసైటీ రిజిస్ట్రేషన్ అవుతుంది.
అప్పుడు మీకు ఈ బెదిరింపు కేసులు అవ్వడానికి వీలుండదు. సో అంచేత మనం పర్మిషన్ తీసుకుందాం. ఒకవేళ ప్రభుత్వం ముందుకు వచ్చి మనకు కూడా INPR ద్వారానో ఇంకెవరి ద్వారానో ప్లాట్ఫామ్ రిజిస్ట్రేషన్ అవుతే మీరు కూడా ఛానల్స్గా వ్యవహరిస్తామని రూల్ వచ్చినప్పుడు ఆలోచిద్దామని. అంతకు ముందు వరకు అది ఇప్పట్లయితే రాదు, ఎందుకంటే ప్రభుత్వాల చిత్తశుద్ధి లేదు. ప్రభుత్వాలు వీటిని అంటే యూట్యూబర్లను మనం ముట్టుకుంటే వాళ్ళ సంక్షేమాన్ని మనం చేయాల్సి వస్తుంది, ముందు వాళ్ళ కోరికల డిమాండ్ నెరవేర్చాల్సి వస్తుంది. ఉన్న వాళ్ళకి దిక్కు లేదు, వీళ్ళని ఎలా టచ్ చేయాలని కనీసం యూట్యూబ్ వ్యవస్థను కూడా వాళ్ళు పిలిచి సంప్రదిస్తలేదు ఇంతవరకు. మనం ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా, కలవాలని ప్రయత్నం చేస్తున్నా కూడా ఏ ప్రభుత్వాలు కూడా మనం దగ్గర తీయట్లేదు. సో అది వచ్చిన సమయం వచ్చినప్పుడు అలా వినియోగించుకుందాం. కానీ ప్రస్తుతానికి మాత్రం న్యూస్ కవరేజ్ చేసేటువంటి ప్రతి ఛానల్ రిజిస్ట్రేషన్ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా ఏదో ఒక రిజిస్ట్రేషను మీ ఆఫీస్ ఉన్నప్పుడు మీ ఆఫీస్ బోర్డు ఏదో పెట్టాల్సి వస్తుంది, బ్రాడ్కాస్టింగ్ అనో ఏదో పెట్టినప్పుడు గ్రామ పంచాయతీ GHMC బోర్డులో పరిధిలోకి వెళ్ళిపోతాం, వాళ్ళు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకో అంటారు. అంటే స్థానిక సంస్థ, వ్యాపార సంస్థ, స్థానిక సంస్థ పర్మిషన్స్, సంస్థ యొక్క పార్ట్నర్షిప్ అయితే పార్ట్నర్షిప్, సోలో సెటర్ అయితే సోలో సెటరు, లేదా కంపెనీ అయితే కంపెనీ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇట్లాంటి సోడో కేసులు, ఎందుకంటే నాకున్న అవగాహన ప్రకారం జిల్లాలో చాలా వరకు ఇట్లాంటి కేసులు ఉన్నాయి. వాళ్ళు నడిచిన రోజులు నడుస్తుంది. ఎప్పుడైతే నెగటివ్ వార్తలు రాస్తారో వాళ్ళ మీద కేసులు వేస్తారు. కేసులు వేయగానే నేను ఇంతకుముందు చెప్పినట్టుగా పోలీసులు పిలుస్తారు. పిలవగానే ఎవరు బాబు నువ్వు అంటారు. సార్ పలానా XYZ company sir, నాది ఛానల్ సార్ అంటే దాని పర్మిషన్ ఏంది అడుగుతారు. సో నీ పర్మిషన్ చూపించలేదు కాబట్టి నువ్వు journalist అని అబద్ధం చెప్పి journalist పేరు మీద దొంగ జర్నలిస్ట్గా వ్యవహరిస్తూ నీవు బెదిరిస్తున్నావు అని చెప్పి ఈ కేసు పెడతారు. అంచేత ఖచ్చితంగా మనకు పర్మిషన్స్ ఉండాలి, చూసుకోవాలి. ఆ తర్వాత ఇకపోతే జనం పబ్లిక్ నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలని స్వయం నియంత్రణ చేసుకోవాలి. ఆల్రెడీ యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్లు ఉన్నాయి. ఒకవేళ కమ్యూనిటీ గైడ్లైన్ అలో చేసినప్పటికి కూడా కొన్ని బూతులు, కొన్ని వ్యవహారాలు, వ్యక్తిగత వ్యవహారాల్లో జోలికి వెళ్ళి విమర్శలు వస్తూ ఉంటాయి. పబ్లిక్ సాధారణ జనం వాళ్ళకు లిమిట్స్ కానీ వాళ్ళకు వ్యవహారాలు కానీ అంతగా తెలవదు కాబట్టి వాళ్ళు ఏది పడితే అది మాట్లాడితే దాన్ని ఎడిటింగ్ చేసుకోకుండా బీప్ లేకుండా వేయడం కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఉంటుంది. వాస్తవమే కావచ్చు, వాళ్ళు నిజాలే మాట్లాడి ఉండొచ్చు, అది నిజమే మాట్లాడి ఉండొచ్చు, మీరు ధైర్యవంతులే కావచ్చు. కానీ ఇట్లా ఫిల్తీ లాంగ్వేజ్ కూడా మనం ప్రమోట్ చేయడం అనేది అంత సభ్య సమాజంలో మనకు తగదు. అంచేత మనకు స్వయం నియంత్రణ ఉండాలి. ఇట్లాంటి విషయాల్లో మనకు మనం నియంత్రించుకుంటే ఆ తర్వాత ఇట్లా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కానీ ఇంకెవరే ముఖ్యమంత్రి వచ్చినా కానీ మనల్ని ఈ విధంగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు మీ సంస్థలని ఏదో ఒక పేరుతో రిజిస్టర్ చేయించు పెట్టుకోండి. ఆ తర్వాత జరిగేటువంటి ఏదైనా ఇబ్బందికర పరిస్థితి ఉంటే మన తరపున ఏదైనా ఉంటే మనందరం కలిసి మాట్లాడుకుందాం, పోరాడుకుందాం. Thank you.